తెలంగాణ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రానికి అంత మంచి నాయకుడి దేవుడు ఇచ్చినట్లు వేలాభిసు దేవుడికి ఎందుకంటే ఒక ఉమెన్ ఈ సమాజం మారాలంటే ఉమెన్ ఫ్రెండ్కి రావాలి ఉమెన్ ఎలాంటి వాళ్ళు ఉమెన్ కాదు అది ఇలాంటి వాళ్ళు ఉమెన్ ద హోల్ వరల్డ్ ద హోల్ వరల్డ్ అబౌట్ So we are very very happy, madam, that you are, you are our leader. We are able to change this world with your very presence and we are there to comfort you, console you with our prayers. Our prayers will be always with you. So Jay